మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మద్యం విక్రయాలపై సొంతంగా విధించిన షరతుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం తీవ్రంగా స్పందించింది. తన నియోజకవర్గ పరిధిలో మద్యం దుకాణాలు కేవలం సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు మాత్రమే విక్రయాలు జరపాలని, అలాగే పర్మిట్ రూమ్స్కి ఎలాంటి అనుమతి ఇవ్వబోమని రాజగోపాల్ రెడ్డి ఇటీవల బహిరంగంగా ప్రకటించారు. ఎమ్మెల్యే విధించిన ఈ ఆంక్షలు స్థానిక మద్యం వ్యాపారులలో తీవ్ర అయోమయాన్ని, భయాన్ని సృష్టించాయి. ఈ కారణంగానే కొందరు వ్యాపారులు కొత్త లైసెన్సుల కోసం టెండర్లు వేయడానికి కూడా వెనుకంజ వేశారు. పరిస్థితిని గమనించిన ఎక్సైజ్ శాఖ అధికారులు మునుగోడులో నెలకొన్న ఈ ప్రత్యేక పరిస్థితులపై ప్రభుత్వంలోని కీలక నేతలకు నివేదిక అందించారు. సదరు వ్యాపారుల అభ్యంతరాలను విన్న ముఖ్య నేతలు రాష్ట్రం మొత్తం ఒకే మద్యం విధానం అమల్లో ఉంటుందని స్పష్టం చేశారు. ఎవరికి ఇష్టం వచ్చినట్లు వారు సొంత రూల్స్ పెడితే కుదరదు. రాష్ట్రంలో ఒక్క అంగుళం కూడా వేరే పాలసీ ఉండదు. అనవసరంగా భయపడకుండా షాపులకు దరఖాస్తు చేసుకోండి. డ్రా ద్వారా లైసెన్స్ పొందిన వ్యాపారులకు ఎలాంటి ఇబ్బంది రాకుండా ప్రభుత్వం చూసుకుంటుంది అని వారికి హామీ ఇచ్చినట్టు తెలిసింది. ఈ అంశంపై పలువురు వ్యాపారులు నేరుగా ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు దృష్టికి తీసుకెళ్లారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి మాట్లాడుతూ, రాష్ట్రం మొత్తం ఒకటే మద్యం పాలసీ ఉంటుంది. నియోజకవర్గానికి ఒక్కో తీరుగా రూల్స్ ఉండవు. ఒక్కో లీడర్కు ఒక్కో ఆలోచన ఉండొచ్చు. కానీ చట్టం అందుకు ఒప్పుకోదు. ఇష్టం ఉన్నా లేకున్నా అందరూ తప్పకుండా చట్టాన్ని, ప్రభుత్వ పాలసీని ఫాలో కావాల్సిందే అని తేల్చి చెప్పినట్టు తెలిసిందే. కాగా ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ఇలా ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేలా పాలసీకి విరుద్ధంగా వ్యాఖ్యలు చేయడం వెనుక రాజకీయ అక్కసు ఉందని పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఇటీవల మంత్రివర్గ విస్తరణలో తనకు మంత్రి పదవి దక్కకపోవడం పట్ల ఆయన తీవ్ర అసంతృప్తితో ఉన్నారని విమర్శలు ఉన్నాయి. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన నలుగురికి మంత్రి పదవులు ఇచ్చి పార్టీ కోసం ఆస్తులు అమ్ముకుని కష్టపడిన తనను విస్మరించడం సరికాదని రాజగోపాల్ రెడ్డి ఇప్పటికే బహిరంగంగా తన ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో కూడా కొన్ని సందర్భాల్లో ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీరుపై పరోక్ష విమర్శలు గుప్పించారు. ఈ నేపథ్యంలో రాజగోపాల్ రెడ్డి వ్యవహార శైలి, ఆయన చేస్తున్న వ్యాఖ్యలపై కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి పూర్తి స్థాయి నివేదిక పంపినట్టుగా పార్టీ అంతర్గత వర్గాల్లో చర్చ నడుస్తోంది.